కాకినాడ మీద ఇక రోజు కథనాలు వస్తుంటే తాజాగా వచ్చినటువంటి సాక్షి కథనం, ఆ ఓడ మనోళ్ళదే వదిలేయండి, బ్రోకెన్ రైస్లో పీడిఎస్ బియ్యం ఎందుకు కలుస్తాయి, తనిఖీలు చేసి నిర్ధారించాల్సిందే ఉంటుంది, ఓడ పోర్టులో నిలిచిపోయి చాలా రోజులైంది, తక్షణం ఎగుమతికి అనుమతులు ఇచ్చి ఓడను వదిలేయండి అంటూ 3 వారాలుగా కాకినాడ పోర్టులో నిలిపేసిన నౌకకు కూటమి నేతలు ఆగమేఘాల మీద అనుమతులు ఇచ్చేశారు. మంత్రి గారి బంధుకు చెందినటువంటి ఎక్స్పోర్ట్ కంపెనీ తరలిస్తున్న బియ్యం ఇందులో ఉందని, అందువల్ల బ్రోకెన్ రైస్ కాబట్టి అందులో పీడిఎస్ బియ్యం కలవలేదని ఎలా నిర్ధారిస్తారన్న మిగతా ఎగుమతిదారుల ప్రశ్నలకు సమాధానం రాకుండా నా నౌక విదేశాలకు తరలిపోయినటువంటి వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరోపక్క మంత్రి బంధువుల కన్సైన్మెంట్లో ఉండటంతో బ్రోకెన్ రైస్ అంటూ కాకినాడ నుండి పున్ని నౌకని పంపించేశారు. ఆఫ్రికా ఖండంలోని డక్కర్ దేశానికి కాకినాడ పోర్టు నుంచి 40,000 మెట్రిక్ టన్నుల బ్రోకెన్ రైస్ ఎగుమతికి ఇటీవల కేంద్రం అనుమతి ఇచ్చింది. ఎగుమతి హక్కులను Pattabhi Agros, KS Resources, Muralimohan, Satyam, Balaji Rice Exporters Private Limited దక్కించుకున్నాయి. డక్కర్కి broken rice ఎగుమతి కోసం ఎంవిక్యూ పున్ని నౌక గత నెల 25న కాకినాడ వచ్చింది. అదే సమయానికి కాకినాడ పోర్టులో ఉన్న